లేకం ఈ రాష్ట్రాన్ని పైన కక్ష సాధించడానికి నేను మరోసారి సిద్ధం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి నేను సర్వనాశనం చేయడానికి మరోసారి సిద్ధం సిద్ధమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి నేటికి పదకొండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి మరోసారి అధికారం ఇస్తే పాతి లక్షల కోట్లు అప్పులు చేసేసి ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిని ఏ అంబానీకో ఆదానికో అమ్మేస్తానంటున్నా జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నాడు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా పట్టిస్తానికి నేను సిద్ధంగా ఉంటున్నా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ మాటలు మేము ఎందుకు అంటున్నామంటే ఆంధ్రప్రదేశ్లో గడిచిన పది రోజుల నుంచి ప్రజల దగ్గర నుంచి దొబ్బిన డబ్బులు పాపపు సొమ్ము ప్రజల్ని ముంచేసి వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసి లక్షల కోట్లు సంపాదించిన అతి పేద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క అవినీతి డబ్బుతో ఇష్టారాజ్యం ఎక్కడ పడితే అక్కడ అతన్ని ఒక్కడి ఫేస్ని వేసుకొని అన్ని చోట ఇలా అంటున్నాడు మిమ్మల్ని సర్వనాశనం చేయడానికి నేను సిద్ధం అంటున్నాడు మిమ్మల్ని నాశనం చేయడానికి నేను సిద్ధం అంటున్నాడు మళ్ళీ ఇలా పెట్టాడు నీ జీవితాన్ని గుద్దుతో గుద్దే గుద్దే మళ్ళీ గుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇలా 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 ఓ జగన్మోహన్ రెడ్డి ఓ నీ యొక్క ఆలోచనలే మాకు శ్రీరామ రక్ష ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సర్వనాశనం చేయడం కాకుండా వాస్తవాలు చూస్తే నిన్న రైల్వే శాఖ మంత్రి కేంద్రంలో ఏమన్నాడండి ఆయన మా మంత్రులు సారీ మా ఎంపీలు ప్రశ్నిస్తే ప్రశ్నకి ఈ జవాబు ఏమండి ఉత్తరాంధ్రకి రైల్వే జోన్ ఏంటండి అంటే మీ రాష్ట్ర ప్రభుత్వం యాభై మూడు ఎకరాలు మాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా యాభై ఏడు నెలల నుంచి ఆడుకొని దొబ్బుతుంటే మేము ఎక్కడి నుంచి పెట్టాలి రా బాబు రైల్వే జోను గారిలో పెట్టాలా విశాఖపట్నం బంగాళాఖాతంలో నీళ్ళలో పెట్టాలా మమ్మల్ని అడుగుతారేంటి మతి లేని మీ జగన్మోహన్ రెడ్డికి మతి లేని మీ ప్రభుత్వాన్ని అడిగిన రా బాబు అని అడిగాడు సమాధానం చెప్పాడు కేంద్ర రైల్వే శాఖ మంత్రి ఉత్తరాంధ్రని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఒక రైల్వే రైల్వేజన్ వస్తే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ ఉత్తరాంధ్ర సంబంధించిన నిరుద్యోగులకి ఎంతమందికి వేల మందికి వారి ద్వారా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఇంకో వేల మందికి ఉద్యోగాలు వచ్చేది సర్వనాశం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి శ్రద్ధపడుతున్నావా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ అతలాభుతులం చేసేసి సామాన్యులు బతకకుండా నిత్యావసర వస్తువులు పెంచేసి వంద రూపాయలున్న వస్తువు ఇయాల రెండు వందల యాభై యాభై ఉన్న వస్తువు ఇవ్వాల నూట యాభై ఇరవై ఉన్న వస్తువు ఇవ్వాలి యాభై రూపాయలు సామాన్యుడికి బతుకు జీవుడాన్ని బతికే పరిస్థితి తెచ్చేసినందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమంటున్నాం ఇలా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆహాకారాలు ఆకలితో అత్తనాదాలు బాధలు ప్రజలు అనుకటిస్తున్నారు పేద వర్గాలు తట్టుకోలేకపోతున్నారు అటు అన్ని వర్గాలు బడుగు బలిన వర్గాలు అన్ని మతాలు హిందూ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఆదాయం పెరగలేక పడుతున్న కష్టం పడుతున్నా సరే గడిచిన నాలుగేళ్ల క్రితం ఖర్చు ఎంత ఇప్పుడు ఖర్చు ఎంత పన్నులు పెంచేసి ఆఖరి చెత్త మీద కూడా పనిచేసిన చెత్త ముఖ్యమంత్రి మళ్ళీ నేను చెత్త ముఖ్యమంత్రి అనిపించుకోవడానికి సిద్ధం అని అంటున్నాడు ఏం జగన్మోహన్ రెడ్డి నా తల్లిని చెల్లిని వదలలేదు రాష్ట్ర ప్రజల వాళ్ళని నేను ఎందుకు వదులుతాను మళ్ళీ మోసం చేయడానికి నేను సిద్ధం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీ సీటు కోసం ప్రత్యర్థులు నా సొంత బాబాయ్ని చంపేశారని తెలిసి కూడా అభియోగాలు ఉంది కూడా ఈయన ముఖ్యమంత్రి అయ్యే యాభై ఎనిమిది నెలలు గడిచిన నేటి కూడా వాళ్ళ మీద చర్య తీసుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి కాబట్టి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవడానికి సిద్ధమంటాడు జగన్మోహన్ రెడ్డి ఇలా జగన్మోహన్ రెడ్డి గురించి ఎన్ని విషయాలు చెప్పాలండి ఎక్కడ చూసినా సర్వనాశనం ఎక్కడ చూసినా నాశనం సాధారణ ప్రజలు కాదు వ్యాపారస్తులు బతకలేకపోతున్నారు ఇండస్ట్రీస్ ఎవరు రావలేకపోతున్నారు పెట్టుబడులు రాట్లా ఉద్యోగాలు రాట్లా ప్రభుత్వ ఉద్యోగాలు ఇట్లా ప్రైవేట్ ఉద్యోగాలు రాట్లా ప్రైవేట్ పెట్టుబడులు రాట్లా ఇవన్నిటికి అన్నిటికీ మూల కారణం ఏంటంటే అసమర్థ ముఖ్యమంత్రి ఏపీలో ఉన్నారు కాబట్టి మేము మొత్తానికి సిద్ధంగా బాబు అంటున్నారు వ్యాపారస్తులు ముఖ్యమంత్రి మరోసారి సిద్ధం అంటే నిన్ను ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నావని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది జనాల నాలుగు కోట్ల ఎనిమిది లక్షల మంది ఓటర్లు రెడీగా ఉన్నావు నిన్ను ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అంటున్నాం కేవలం గజకర్ణ గోకర్ణ టమారా యొక్క పిచ్చర్ నేర్చుకొని ప్రశాంత్ కీసారో లేకపోతే ఇంకో తీసారో లేకపోతే వెన్నలు కీసారో లేకపోతే కమిడియన్లో వాళ్ళందరినీ పెట్టుకొని మైండ్ గేమ్ ఎలా ఆడదాం ప్రజల యొక్క పదిసార్లు సార్లు దొంగ అండి మంచోడు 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 అంటే పదకొండోసారి ప్రజలు మంచోడు అంటారని ఒక ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతూ ఎక్కడ చూసినా హోర్డింగ్స్ ఆ హోర్డింగ్స్ యొక్క ఖర్చు పెట్టండి కొన్ని వందల కోట్లు కేవలం విశాఖపట్నం ఉత్తరాంధ్ర కాదు యావత్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల హోల్డింగ్స్ అయిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎవడి బాబు డబ్బులు అని అడుగుతున్నావు నీ అవినీతి సొమ్ముతో ప్రజల యొక్క హక్కుల్ని కాలరాసి సర్వనాశనం చేసి వాళ్ళు దోచుకొని నువ్వు దాచుకొని అసపడతాయి మంత్రులు పనికి మన ఎమ్మెల్యేలు సామర్థ్యం లేని అధికారులను పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజల్ని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మరోసారి సర్వనాశనం చేస్తారని సిద్ధం అని అంటున్న జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే రాష్ట్ర తెలుగు ప్రజల తరఫున ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆటలు ఇంకా సాగవు మీరు ఓటికి ఒక కేజీ బంగారం ఇచ్చిన ఈ రాష్ట్రంలో ఓటికి ఒక కేజీ బంగారం ఇచ్చిన ప్రజలు మీకు ఓటేస్తానికి సంసిద్ధంగా లేరు మీరు ఓడిపోతానికి సిద్ధంగా ఉండండి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు మా రెండు పార్టీల యొక్క సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు ఇలా రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు ఎలక్షన్స్ వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా ఈ పనికిరాని ప్రభుత్వాన్ని బంగార కాదు కనిపేస్తే రాష్ట్రం ఏ విధంగా బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి అన్ని వర్గాలు బాగుపడాలి అందరికి ఉద్యోగాలు రావాలి పెట్టుబడి రావాలి ట్యాక్స్ తగ్గించాలి నిత్యవసరాలు అందుబాటులో రావాలి లాంటి కరెక్ట్గా ఉండాలి భూదోపిడి ఆగాలి ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి యువకులకి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా రావాలి అన్ని విధాలుగా ప్రాజెక్టులు పూర్తి కావాలి నీళ్ళు అంతా సక్రమంగా రావాలి సాగునీళ్ళతో పాటు త్రాగునీళ్ళు పోలవరం పూర్తి అవుతే సస్యసేవ ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం మరోసారి దేవిగా అనిపించుకోవాలి ఆంధ్రప్రదేశ్ అంటే దేవి అని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అంటే అప్పు ఆంధ్రప్రదేశ్గా అప్పుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు ఏ విధంగా తయారైందంటే సర్వనాశనం చేసేసి సోషల్ మీడియాలో ఏ ప్రజలు వీక్షించే విధంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనే చిన్న విషయాన్ని మీకు చూపెట్టి నా ప్రసంగాన్ని ముగిస్తా చంద్రబాబు కట్టిన ప్రజా వేదిక చంద్రబాబు నిర్మిస్తున్న రాజధాని అమరావతిని నాశనం చేశారు ఇది కక్ష కాదా బాబు హయాంలో డెబ్బై రెండు శాతం పూర్తయిన పూలవరాన్ని పూర్తి చేయకుండా చంద్రబాబు తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీని ఆపేసి ఎక్కువై రెంట్లు ఇది కక్ష కాదా పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేశారు ఇది కక్ష కాదా ఈ రకంగా సర్వనాశం చేసిన ముఖ్యమంత్రి కావాలా అని ప్రజలు అడుగుతుంటే మరోసారి మిమ్మల్ని సర్వనాశనం చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి ఆ పాక్షిక ఆనందం చూస్తుంటే మా అందరికీ జాలేసి ఇలా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీని రేపు ఏప్రిల్ నెలలో ఓడిస్తానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు